జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పాస్ పుస్తకాలకి రంగులు మార్చి మేము ఇచ్చిన పాస్ పుస్తకాలను వాళ్ళు రంగులు మార్చి ఇచ్చారు అది ఇదని మాట్లాడుతారు. దాని మీద మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి పాస్ పుస్తకంలో పాపం ఆయన సొంతమైనట్టు ఆయన ఫోటో ఒకటి వేసుకొని ఇచ్చాడు. అది జవట్లో అసలు ఎంతసేపు ప్రెస్ మీట్లో కలర్ మార్చారు, వెనక నేను ఇచ్చిన పేజీ ముందు నేను ఇచ్చిన పేజీ అంటున్నాడు. కానీ నా ఫోటో లేదు, వాళ్ళు కూడా ఏ ఫోటో పెట్టలే, రాజముద్ర ఒక్కటే ఉందని మాత్రం ఆయన చెప్పట్లేదండి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మారాలి, నిజాలు దాచిపెట్టకూడదు. ఆ పాస్ పుస్తకం చూస్తున్నారు, పక్క పక్కన పెడుతున్నారు, కానీ దాని మీద నా ఫోటో లేదన్నమాట అంటలే. ఆయన అంత ప్రెస్ మీట్ పెట్టి అంతమంది ముందు కూర్చొని కూడా ఇంకేమనాలి ఆయన్ని? దానికి తేడా ఆయన ఫోటో అయితే లేదండి. ఇప్పుడు సీఎంది లేదు, అప్పుడు మీ సీఎం కనుక నీ ఫోటో వేసుకొని ఇచ్చారు. ఇవాళ వీళ్ళ ఫోటో వేసుకోకుండా ఓన్లీ రాజముద్రతోనే ఇదివరకు ఎట్లా ఉండయో మాకు పాత అప్పుడు అట్లాగే ఇచ్చారు. ఇప్పుడు
అంటే ఇప్పుడు ఏమన్నా అంటే సర్వే రాళ్ళ మీద పేరుంటే తప్పేంటి అది ఇదని మాట్లాడుతాడు నేను జగన్మోహన్ రెడ్డి.
అసలు సర్వేరాళ్ళ మీద పేరేందండి? నువ్వు ఉంటావో పోతావు అంటే ఇక సర్వేరాళ్ళు మేము పద్దా చూసుకోవాలా? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నీ పేర్లు పోనీ ఇంకొకళ్ళు వస్తారు, వాళ్ళు ఏం చేయాలి? ఈ ఏందని తీసేయాలి. నువ్వు తీసేయాలా? రామారావుకి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పెడితే దాన్ని తీసేసి నువ్వు వచ్చాక మీ నాన్న పెట్టుకున్నావు, అది అసలు ఎప్పుడుదో దాన్ని వచ్చాక మా నాన్న అని పెట్టి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు పెట్టారు. ఇదే తంతులు జనం ఆస్తులు ఎవరికి పోతే మాకెందుకు, జనమే చేస్తారు, వాళ్ళ ఆస్తులే నష్టపోతాయి, మా పనులు మేము చేస్తామని ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ పేర్లు పెట్టుకోవడం తప్పండి. అది మాత్రం ఖండించి, ఎందుకంటే అసలు నువ్వు పెట్టకూడదు. సర్వే రాళ్ళు రైతులు మేము కొలుసుకున్నప్పుడు మేమే వేసుకుంటాము, సర్వే వచ్చి కొలిపించుకుంటే మేమే రాళ్ళు తెచ్చుకొని వేసుకుంటాం. అసలు నువ్వు వేయాల్సిన పని ఏంది? రైతులకు నువ్వు రాళ్ళు వేసి అప్పచెప్పేది ఏంది? పొలాలు మా పొలాలు మాకు తెలుసు, ఎవరు ఎకరం ఉంటే వాళ్ళు వేసుకుంటారు, ఎవరు కొలుసుకుంటే వాళ్ళు వేసుకుంటారు. అంతేగాని నీ పేర్లు పెట్టుకొని జగనన్న భూరక్ష, జగనన్న అదే వసతి దీవెన, జగనన్న గోరుముద్ద, జగనన్న దీపం ఇవన్నీ పెట్టుకున్నట్టు రైతుల మీద కూడా నువ్వు అజమాయిషి చేయొద్దండి. రైతు స్వతంత్రుడు, రైతుకు మీరు ఇట్లాంటి పిచ్చి శాసలు అంటగట్టొద్దు. వాళ్ళు రైతులు లేనిదే రాజ్యం లేదు. కానీ రైతుల్ని ఎంత ఏడిపించావో నువ్వు ఇవాళ రైతులకి ఏదో అయిపోతుందని నువ్వు రాబాక. amaravati రైతులను 5 ఏళ్ల పాటు రోడ్డు మీద ఉంటే ఒక్కరోజు కన్నెత్తి పలకరీలా నువ్వు కానీ నీ ఎమ్మెల్యేలు కానీ నీ కార్యకర్త కూడా కనీసం మా వైపు చూడటానికి కూడా భయపడిపోయారు జగనన్న దృష్టిలో. మళ్ళీ మేము చెడ్డాళ్ళం అయిపోతామేమోనని. ఇంకా మీరు రైతుల మీద సానుభూతి ఉన్నారు, అసలు నమ్మటానికి ఇక్కడ ఎవరూ లేరు ఆంధ్రప్రదేశ్లో, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి.
అంటే మేము ఉన్నప్పుడే రైతులు సంతోషంగా ఆనందంగా ఉన్నారు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు రైతులను పట్టించుకోవట్లేదు అది ఇదని మాట్లాడుతున్నాను జగన్మోహన్ రెడ్డి.
మీరున్నప్పుడు ఎరిపాపలు రైతులు, మీ మంత్రి అన్నాడు కదా కారుమూరి నాగేశ్వరరావు గారు, ఎరిపాప అంటే బంగారు కొండ అని అర్థమని తర్వాత మళ్ళీ దాన్ని పాపం తిప్పుకొని చెప్పాడు కదా. అట్టాగే మీరున్నప్పుడు అందరం ఎరిపాపలమే రైతులు, జగనన్న బాగా చేస్తున్నాడు, జగనన్న బాగా చేశాడని చెప్పేసి రైతులు అందరూ నీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. వాళ్ళు రైతులేని ఎంప్లాయీస్ అని ఆంధ్రప్రదేశ్ జనమే ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. ఇంకా రైతుల మీద నాకు సానుభూతి ఉందని చెప్పొద్దు జగన్ గారు, ఎందుకంటే మీరేది చెప్పినా తిరిగి తిరిగి amaravati దగ్గరకు వచ్చింది రైతులు. ఇంత పొలం మేము ఊరకనే ఇస్తే రాజధానికని నువ్వు ఒప్పుకొని మళ్ళీ కాదని నేను ఇల్లు కట్టా, నేను ఆకిలు కట్టా, ఏడే ఉంటున్నా అని చెప్పి మళ్ళీ మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టా. ఇంకా మీరు రైతుల గురించి చెప్పాలంటే ఇట్లా చెబుతుంటే మాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. అట్లా చెప్పొద్దని మనవి చేసుకుంటున్నాం.
మేడం ఇంకో మాట అంటున్నాడు, ఒక ముఖ్యమంత్రిగా చేసిన అతను ప్రపంచ చరిత్రలో chandrababu naidu ఎంత అలాంటి లేడు, అది ఇదని మాట్లాడుతున్నాడు.
ప్రెస్ మీట్లో ప్రపంచ చరిత్రలో ఇంత హీనమైన ముఖ్యమంత్రి లేదంట. ఇవాళ ప్రపంచ చరిత్ర కాదు, నువ్వు మన దేశం మన రాష్ట్రం దాటి పక్క రాష్ట్రం పో జగనన్న ఎవరో ఎవడికని తెలుస్తుందేమో, పక్క దేశం పో చంద్రబాబు గారు అంటే ఏంటో ఇల్లు తెలుస్తుంది. వాళ్ళ రిలయన్స్ వాళ్ళు కానీ ఎవరైనా ఆయన ముందు నుంచోవలసిందే. అంత స్టేటస్ అంత స్టేజ్ సంపాదించాడు చంద్రబాబు గారు అంటే. నువ్వు పిచ్చి తిట్లు పిచ్చి కథ అంటున్నావు కదా, మా నాన్నతో పోటీ పడాల్సిన వయసు నాతో పోటీ పడుతున్నావు, నీతో పోటీ ఎవరు పడరయ్యా, నీతో ప్రపంచంలో ఎవడు పోటీ పడ్డు. ఎందుకంటే రాజ్యాంగాన్ని గౌరవించిన వాడు ఎవరన్నా ఉండారు అంటే జగన్మోహన్ రెడ్డి. ప్రపంచంలో క్రిమినల్ కేసులు కానీ, ఏఐ ఈడీ కేసులు కానీ, మరి నీ మీద సిబిఐ కేసు, ఇట్లాంటి కేసులన్నీ ఉండే ఎవరయ్యా ముందు ఉండ నాయకుడు ఎవరంటే నీ పేరే చెబుతారు. రాజ్యాంగాన్ని గౌరవించేవాడైతే నిందితుడిగా కానీ, కనీసం బాధితుడిగా కోడికత్తి సీన్ కేసులో కానీ నువ్వు వచ్చేవాడి కోర్టుకి అది లేదు ఇది లేదు. నువ్వు చక్కగా ఇంట్లో కూర్చొని నీకు మూడు వచ్చినప్పుడు ఆంధ్రాకి వచ్చి రెండు మొక్కలు మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఎక్కడికో వెళ్తావు, బెంగళూరు వెళ్తావో లండన్ పోవాలంటే మళ్ళీ దాని ముందు నుంచోవాలి, వెళ్ళి సిబిఐ కోర్టు ముందు నాదేది ఇవ్వండి పాస్పోర్ట్ అని. అటు బావు ఎటు పోతావో వెళ్ళి మళ్ళీ వస్తావు. ప్రస్తుతం బెంగళూరు వెళ్తావు అనుకుంటున్నాం మేము అందరం, మరి ఏ ఊళ్ళు పోతున్నావో. ఇక్కడైతే తాడేపల్లి ఉండవు. వచ్చిన రోజు మాత్రం ఓ ప్రెస్ మీట్ పెడతావు, పెట్టి అట్టా ఇట్టా చంద్రబాబు ప్రపంచంలోనే లేడు అంట. అంత హీనమైన ప్రపంచంలో లేకపోతే నువ్వు ఇవాళ ఆంధ్రప్రదేశ్ కానీ హైదరాబాద్ కానీ మెచ్చుకునే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక్కడు chandrababu naidu గారు. వాళ్ళ దేశంలో కూడా మెచ్చుకునే నాయకుడు ఉండాడు అంటే అది chandrababu naidu గారు. ప్రపంచ స్థాయిలో ఆయన గుర్తింపు ఉంది. నువ్వే రకంగా గుర్తింపు ఉండావంటే నీకు గుర్తింపు ఏదంటే ఎవరయ్యా ఇన్ని కేసులు వచ్చింది, ఎవరు సుప్రీంకోర్టు పోతే 3 రాజధానులు పెట్టిన ఆయన ఎవరా అని చెప్పి 29 రాష్ట్రాల లాయర్లు కానీ అక్కడ ఉండేవాళ్ళు అందరూ కూడా అసలు ఎవరి మనిషి అని నిన్ను చూశారు. నిన్ను కానీ దగ్గరగా వాళ్ళకి తెలిసే ఉంటుంది, ఆశ్చర్యపోయారు ఈయనెవరా ఈయనెవరా అని నువ్వు తెలియని వాళ్ళు కూడా. ఈ మూడు రాజధానులు అంటే ఎవరా అని చూశారు. సుప్రీంకోర్టు దా పోయావు కదా ఈ కేసు 3 రాజధానులు తీసుకొని, అప్పుడు ఆశ్చర్యపోయారు. మళ్ళీ ఇన్ని కేసులు ఎవరయ్యా ఉందని పలానా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేస్తున్నాడు మాజీ ముఖ్యమంత్రి కొడుకు అంటే అప్పుడు కూడా ఆశ్చర్యపోయారు. ఈ రకంగా నిన్ను చూసి ఆశ్చర్యపోతాం, ప్రపంచం వంతు అవుతుంది. ఎందుకంటే ఇలాంటి వాడు ఎక్కడా లేడు, నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు చేస్తున్నావు.
ఎందుకని వీళ్ళు ఎలా మాట్లాడుతున్నాడు అని మేడం ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా అలాగే.
ఆయన అప్పుడప్పుడు అట్లా మాట్లాడతాడండి. ఆయనకు రాసి ఇచ్చే వాళ్ళని అనాలి. ఇప్పుడు ఆయనకు రాసి ఇచ్చేది ఎవరో కానీ సలహాదారు ఉంటాడో, ఆ రైటర్ ఎవరో కానీ ఇట్లాంటి రాసి బాహండి, అబద్ధాలు రాసి బాహండి, ఏదైనా నిజాలు ఉంటే రాసి, లేకపోతే ఆయన ఇంట్లో పడుకోమానండి బెంగళూరులోనో ఇంట్లోనో. అంతేగాని ఈ రకంగా రాసి ఇచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మళ్ళీ ఆ ప్రెస్ మీట్ మీద మాట్లాడాలని చెప్పేసి మేమందరం అనకపోతే నేను రాసిన కరెక్టే అంటావు. ఎవరో మేము మా బట్టి వాళ్ళని కూడా స్కూతో కథ మాట్లాడిన వాళ్ళు మాట్లాడకపోతే నేను చెప్పింది కరెక్టే, అందుకే ఎవరు మాట్లాడలేదు అంటావు. ఇలాంటివి మాట్లాడాల్సి వచ్చినందుకు మాకు బాధగా ఉంది. పద్దాక నీ మీద 5 ఏళ్ళు మాట్లాడి మాట్లాడి మేము గొంతు పోయింది. ఇప్పుడు కూడా ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టొద్దని మనవి చేసుకుంటున్నాం. ఏదైనా నీకు రైతుల మీద ప్రేమ ఉంటే ఇవాళ రైతుల కోసం నువ్వు ఎక్కడైనా ఒక నిరాహార దీక్ష చేయి. నాకు ఈ రైతులకి ఈ పంట గిట్టట్లేదు, ఈ రేటు గిట్టట్లేదు, లేకపోతే ఈ ధాన్యం కొనండి, ఈ తడిసిన ధాన్యం కొనండి అని చెప్పి చెయ్యి. నువ్వేదైనా రైతులది చెయ్యాలంటే అసలు మామిడికాయల మీదగా లారీలు బానెత్తంటివి. రైతులను చంపిన వైను నీది, అడ్డం వచ్చిన లారీలతో దొక్కిచ్చి ఈ రాళ్ళు బీకేసి సొంతం చేసుకుంటే పొలాలు దానికి ఏంది అనలా. ఇంకా ఈయన భూరక్షకంతా ఈయన మైలు రాళ్ళు ఇస్తే అవి తీసేసి వీళ్ళు పాపం చెక్కేసేస్తున్నారంట పేర్లు లేకుండా. నీ హయాంలో ఆ రాళ్ళు కూడా బీకేసి కొట్టి చంపిన వైను రైతులు పక్క పక్క పొలాలు. ఇంకేంది నువ్వు రాళ్ళు ఇచ్చేది ఏంది అసలు మాకు? నీ పాస్ పుస్తకం ఇస్తే నీ ఫోటో వేసి ఇవ్వాలి. నేను పెట్టింది అసలు చాలా బాగుంది, అందరికి రైతులకి ఎంతో ఎక్కువైంది డబ్బులు కూడా. అంటే వాళ్ళు 56కి ఇచ్చా అంటే ఈయన 76 రూపాయలకి ఇస్తున్నా అంట. 56కి 76కి తేడా ఏంటంటే వాళ్ళ పుస్తకం మీద అట్ట చూసావా, మీరు ఇచ్చిన అట్ట చూసారా, వాళ్ళు బుక్ ఇచ్చిన ఇప్పుడు పుస్తకం మీద అట్ట చూసావా? వెనకేసు రావటం కాదు, ఏదైనా క్వాలిటీ చూడాలి. ఇవాళ మీరు అన్నట్టు ప్రపంచ చరిత్రలో హీనుడు కాదు, ఆంధ్రప్రదేశ్కి CEO of Andhra Pradesh అంటే chandrababu naidu గారు అని చెప్పేసి మాకైతే బాగుందా ఇక్కడ అది ఆంధ్రప్రదేశ్ మొత్తం. ఈసారి కూడా మళ్ళీ బాబు గారు తప్పకుండా 29లో వస్తారు. మళ్ళీ మళ్ళీ వచ్చినప్పుడు అసలు ఈసారి నీకు ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు కూడా ఉండవని అనుకుంటున్నాం మేము.